స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి సీఎం శ్రీకారం చుట్టారని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. ఫిబ్రవరి నెల థీమ్ సోర్స్ రిసోర్స్ అనే థీమ్ తో ముందుకు వెళ్లామని చెప్పారు. నెలకి ఒక థీమ్ తో ముందుకు వెళ్తున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు నగరంలోని ఎక్సైజ్ కాలనీలో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి సీఎం శ్రీకారం చుట్టారని అన్నారు. ఫిబ్రవరి నెల థీమ్ సోర్స్ రీసోర్స్ అనే థీమ్ తో ముందుకు వెళ్లామని చెప్పారు. నెలకి ఒక థీమ్ తో ముందుకు వెళ్తున్నట్లు వెల్లడించారు. గత నెల కంటే ఈ నెల మరింత ముందడుగు వేయటం జరిగిందన్నారు. స్వచ్ఛత అంటే కేవలం మున్సిపల్ శాఖకు మాత్రమే కాదు, అన్ని శాఖల సమన్వయంతో ముందుకు రావాలన్నారు. పైలట్ ప్రాజెక్టుగా కందుకూరులో ప్రారంభించడం జరిగిందని, రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఉన్న డంపింగ్ యార్డులు స్థానంలో పార్కులను ఏర్పాటు చేస్తామని అన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో ఏదైతే ఒక ఉద్యమానికి జనవరి నెలలో శ్రీకారం చుట్టారో మైదుకూరులో, అది ఆ ఉద్యమం రెండో నెలలోకి ప్రవేశించింది. మరి ఫిబ్రవరి నెలలో మొన్న పదిహేనవ తేదీన కందుకూరులో రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా విచ్చేయటం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ప్రతి నెల కూడా గత నెలతో పోల్చుకుంటే ఇంప్రూవ్మెంట్ కూడా కనపడుతూ ఉంది. ఇంకా ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. అదేవిధంగా గతంలో ప్రకటించిన విధంగా ప్రతి నెల కూడా ఒక థీమ్ని ఎంచుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. మరి ఫిబ్రవరి నెలలో సోర్స్ రీసోర్స్ అనే థీమ్ ఆధారంగా చేసుకుని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే సెగ్రిగేషన్ అంటే చెత్తని వేరు చేయటం ద్వారా దానిలోంచి వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి రీసైక్లబుల్స్ని మనం బయటికి తీసినట్లయితే సంపద సృష్టించుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అన్న ఒక థీమ్ని మేము ఫిబ్రవరి నెలలో తీసుకుని అనేక కార్యక్రమాలు చేపట్టాం. మరి దీనికి సంబంధించి ప్రతి నెల కూడా మేము సాధిస్తున్నటువంటి ప్రగతిని, ఏదైతే ప్రోగ్రెస్ మేము అచీవ్ చేస్తూ ఉన్నామో, అదేవిధంగా సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి మరి రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో, మరి ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నాం, ఏం టార్గెట్స్ పెట్టుకున్నాం, ఇవన్నీ కూడా ప్రతి నెల ఒక నివేదికని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకి ఇవ్వమని మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి ఆదేశించడం జరిగింది. మరి అదేవిధంగా మరి గత నెలలో కూడా ఒక నివేదిక, కొన్ని వివరాలు అన్నీ కూడా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేశాం. మరి ఈ నెల కూడా మరిన్ని వివరాలు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల ముందు ఉంచాలన్న ఒక